ఈరోజు మనము Onesimus గారి గురించి తెలుసుకుందాము. అపోస్తులైన పౌలు గారు ఫిలోమానుకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదో వచనంలో ఇలా రాయబడి ఉన్నది: నా బంధకంలో నేను కనిన నా కుమారుడగు Onesimus కోసము నిన్ను వేడుకొనుచున్నాను. Onesimus అనే పేరుకు అర్థము సహాయకరమైన అని అర్థము. ఇతను ఒక దాసుడు. దాసుడు అనగా పనివాడు, పరిచారకుడు. పాత నిబంధన కాలంలోను కొత్త నిబంధన కాలంలోను పత్రిక కాలంలోను దాసులు ఉన్నారు. కొంతమంది వెండి బంగారం ఇచ్చి కొనబడినవారు, ఇంకొందరు తమ యజమానికి బాకీ తీర్చిన వారు, ఇంకొందరు కడు బీదతనం వలన తమను తాము అమ్ముకున్నవారు. ఈ Onesimus గారు కొలసై పట్టణం నుండి కొనబడిన బానిస. ఈ Onesimus గారు ఫిలోమాను గారి వద్ద సేవలందించేవారు. ఫిలోమాను గారు ఒక ధనవంతుడు మరియు భాగ్యవంతుడు. అంతేకాక దేవుని యందు విశ్వాసం కలిగిన వ్యక్తి, దేవుని ప్రేమ కలిగిన వ్యక్తి. ఈ Onesimus గారు అతని వద్ద దాసుడిగా ఉన్నప్పుడు యజమాని చెప్పిన పని ఎంత కష్టమైనా చేయవలసి ఉండేది. నిజంగా బానిసత్వాన్ని అనుభవించిన వ్యక్తి Onesimus గారు. ఒకానొక సమయంలో Onesimus గారు తన యజమాని ఇంట్లో దొంగతనం చేసి కొలసై పట్టణం నుండి రోమా పట్టణానికి పారిపోయారు. ఈ రెండు పట్టణాల మధ్య పదిహేను వందల కిలోమీటర్లు. ఈ చర్య వలన అతను పట్టబడి ఖైదీలలో వేయబడ్డారు. అదే ఖైదీలలో అప్పటికే పౌలు గారు కూడా ఉన్నారు. పౌలు గారు ఖైదీలలో ఉన్నప్పటికీ యేసుక్రీస్తు గురించి సువార్తను చెప్తూనే ఉన్నారు. అక్కడ ఉండే అందరికీ వాక్యం చెప్తున్నారు. అలాగే Onesimus గారు కూడా ఆ వాక్యాన్ని వింటున్నారు. పరిశుద్ధ గ్రంథం ప్రకారము యవనస్తులు త్వరగా త్రుట్టిల్లుదురు మరియు వారు వాక్యం ద్వారానే తమ నడకలను శుద్ధి చేసుకుంటారు. Onesimus గారు వాక్యం విని ఎంతో పశ్చాత్తాపడ్డాడు. దేవుని ఎదుట తన పాపములను ఒప్పుకున్నాడు. ఎంతటి పెద్ద పాపమైనా ఒప్పుకుంటే దేవుడు క్షమిస్తాడు, ప్రేమిస్తారు. Onesimus గారు కూడా ఎంతో పశ్చాత్తాపడి తన తప్పులను ఒప్పుకున్నాడు, మారిపోయారు. ఈ మార్పును గమనించిన పౌలు గారు ఫిలోమాను గారికి లేఖ రాస్తున్నాడు. ఏమనంటే, Onesimus ఒకప్పుడు నీకు నిష్ప్రయోజకుడు, కానీ ఇప్పుడు నీకు నాకు ప్రయోజకుడు, నమ్మకమైన వాడు. అతనిని తిరిగి నీ యొద్దకు చేర్చుకో. అతడు నీకేమైనా నష్టం కలిగిస్తే అది నా లెక్కలో చేర్చు, ఆ రుణమును నేను తీరుస్తాను అని ఎంతో ప్రేమతో సత్యముతో లేఖ రాశారు. మనము మన పాపములకు బానిసలయ్యాము, లోక ఆశలకు దాసులమయ్యాము. ఆ బంధకం నుండి మనలను విడిపించటానికి యేసుక్రీస్తు శిలువపై మరణించాడు. మన శాపములను పాపములను భరించాడు. మనలను ప్రతి బంధకం నుండి విమోచించాడు. అందుకనే మనము ప్రభు వైపు తిరిగి ఆయన రక్తంలో కడగబడి దేవునికి నమ్మకమైన వారు అవ్వాలి. దేవుని పనికి ప్రయోజకులుగా అవ్వాలి. ఆయన రెండోసారి పెళ్లి కుమారుడుగా రానై ఉన్నాడు. అప్పుడు ఆయనను మేఘములలో కలుసుకునే ధన్యత పొందుకోగలగాలి. ఈ వాక్యం వింటున్న నీవు నేను మనందరము ఆ ధన్యతను పొందుకుందాం. ఆమేన్.